నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని bjp పార్టీ కార్యాలయంలో నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అరవింద్ ధర్మపురి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి revanth reddyపై నిజామాబాద్ పార్లమెంట్ congress అభ్యర్థి జీవన్ రెడ్డిపై ఘాటైన విమర్శలు చేశారు. revanth reddy, జీవన్ రెడ్డిలు congress పార్టీని జోకర్ పార్టీ చేశారని వ్యాఖ్యానించారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా దేశ ప్రధానిని అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారని ఆయన మండిపడ్డారు. పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని ముస్లింలకు 10% రిజర్వేషన్ bjp ప్రభుత్వమే కల్పించిందని, ఈ విషయంలో ముస్లింలు బాగా ఆలోచించాలని సూచించారు. revanth reddy ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని పరిస్థితి నెలకొందని ఎద్దేవా చేశారు.
ఆనెస్ట్లీ రేవంత్ సభ అయినాక నేను చూస్తలేను ఈ మధ్య. మీరు పంపిస్తారు కదా, నాకు పాయింట్స్ పంపిస్తారు కదా, అవి చూసి రియాక్ట్ అవుతున్నా. కానీ ఇవాళ ఆయన ఏ రకంగా ఆయన సభ జరిగిందో, ఆయన మాట్లాడిన మాటలు, చేసిన చేతలు, ఇవన్నీ చేసినాక ఆనెస్ట్లీ నేను ప్రెస్ మీట్ రియాక్ట్ అవ్వడం అనవసరం అనుకున్నా. ఇక మీరందరూ వచ్చిండ్రు ఎలక్షన్ టైము అని ఇష్టం లేకుండా రియాక్ట్ అవుతున్నాడు. ఈయనకు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ప్రధానమంత్రి telanganaకు వస్తే గుజరాత్ నుంచి ప్రధానమంత్రి వచ్చిండట, ఈయన పాలమూరుకి వెళ్ళి వచ్చిండా? ఈయన పాలమూరుకి వెళ్ళి వచ్చిండా? నన్ను ఇంకా గుండె అంటున్నాడు. నేను ఈయన పాలమూరు పొట్టాడు అనాలా? ఏది ఎక్కడ పోతుంది? మన ఒక chairman of one of the media houses, పెద్ద మనిషి మన రెస్పెక్ట్ఫుల్ రాధాకృష్ణ గారు, ఆయన ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే నేను చేసిన, ఈ రేవంత్ కూడా చేసిండు. నేను ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో నేను మాట్లాడుకుంటా, సార్ kcr దిగిపోయిన రోజు నా భాష కూడా మారుతుందండి అని చెప్పిన. ఇవాళకి 5 నెలలు అయిపోయింది, నా భాష మాత్రం మారింది. కానీ ఈ రేవంత్ వ్యవహారం చూస్తుంటే మళ్ళీ kcr జమానానే తీసుకొచ్చేటట్టున్నాడు. మనం ఆయనకు రియాక్ట్ అయినాం అనుకోండి అదే భాషలో, అది మళ్ళీ గట్లనే అవుతుంది ఈ telangana రాజకీయాలు. దాని ఉందతనం ఎప్పటికీ రాదు. ప్రధానమంత్రి గారిని పట్టుకొని గుజరాత్ నుంచి వచ్చిండు అని ఏదో గుడి పెట్టుకున్నాడు నెత్తి మీద, గాడిద గుడ్డని రాసి పెట్టుకున్నాడు కదా నెత్తి మీద. గాడిద గుడి పెడుతుందా అండి? అంటే rahul gandhi పెట్టిన గుడ్డ అది.
rahul gandhi గుడ్డ అది ముఖ్యమంత్రి చేసే పనుల? నువ్వు ఏమి, ఎంత ఇంపార్టెంట్ ఎలక్షన్ ఇది, ఏమి ఎలక్షన్లు నడుస్తున్నాయి, దేశానికి సంబంధించిన పార్లమెంట్కి సంబంధించిన ఎలక్షన్లు నడుస్తున్నాయి. ఆయన ఒక గుడి పెట్టుకున్నట, congress అభ్యర్థి గుడి పెట్టుకున్నట. congress అభ్యర్థి కన్నా ఆయన వయసుకు తగ్గట్టు పనిచేయాలి కదా. ఆయన అరవింద్ ఏంది, ఎటువంటి జీవితం, విలాసవంతమైన జీవితం. ఏం విలాసవంతమైన జీవితం అండి? విలాసవంతమైన జీవితం ఉండే మేము నరేంద్ర modi కోసం మేము రోడెక్కినాం, మాకు అవసరం లేకుండే. మాకు 75 సంవత్సరాల మీ లెక్క యాభ ఉండదు పదవుల మీద. మేము ఒక నాయకుని కోసం వచ్చినాము, యావ కోసం రాలే. ఏం మాట్లాడుతున్నారండి? దేశంలో స్వాతంత్రం వచ్చినాక అత్యంత ఇంపార్టెంట్ అజెండా తోటి ఎలక్షన్లు నడుస్తున్నాయి. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద, నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ మీద, యూనిఫామ్ సివిల్ కోడ్ మీద. దేశం 5వ ఆర్థిక వ్యవస్థ నుంచి 3వ దానికి పోవాలి. పాపులేషన్ రెగ్యులేట్ చేయాలా వద్దా, చేస్తే ఏ రకంగా చేయాలి? కశ్మీరు మెయిన్ స్ట్రీమ్లో కలిసిపోయి కోట్లాది మంది టూరిస్టులు పెరుగుతున్నారు అక్కడ. ఒకటే 3 ఫోటోగ్రాఫ్లతోటి మాల్డీవ్స్ని కథం పట్టించి లక్షద్వీప్ని ఏ రకంగా పెంచిండు? అరే దేశంలో ఏం జరుగుతుంది? అయోధ్యలో రామ మందిరం వచ్చింది, మీరు గాడిద గుడి పట్టుకొని ఎత్తి మీద పెట్టుకునేదండి గుళ్ళమ్ముతుర్రా? మళ్ళీ అదే రిజర్వేషన్ ముచ్చట తీసిండు. ఇది కేవలం 6 గ్యారంటీల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి వీళ్ళు ఈ మరి రోజు ఇదే మాట మాట్లాడుతూ ఉన్నారు. నరేంద్ర modi నిన్న జహీరాబాద్లో ఆయన ప్రాణం ఉన్నంత వరకు రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్లు ముస్లింల కోసం తగ్గనిచ్చే ప్రసక్తే లేదు, చెయ్యని అని చెప్పేశాడు. మళ్ళీ చెప్పలేదంటాడు ఈయన. ఈయనకు హిందీ రాదా? ఆడు పోయిండు ఆప్కి అదాలత్లో పోయిండు, my Hindi my practice అన్నాడు. ఈ హిందీ మయ్యా ఇంగ్లీష్ మయ్యా అది ఏ భాష?
What kind of chief minister is he? సమస్యలు ఏమున్నాయి దేశంలో? మీ స్టాండ్ ఏంది? జీవన్ రెడ్డి గారు, మీ లెక్క యావతోటి ఎలక్షన్ల మన రాజకీయాలలో లేము మేము. We are here for Narendra Modi. And చెప్తున్నా, భారీ మెజారిటీ తోటి bjp గెలుస్తుంది ఈ సీటు. మీకు వయసుకు తగ్గట్టు మీరు స్టేట్మెంట్లు ఇవ్వండి, మీ వయసుకు తగ్గట్టు వ్యవహారం చేయండి. గుడ్లు మోసుడు ఏందండి? ఆ రేవంత్ ఏం చిన్న పోరాడు కాదు కదా, ఆయన కూడా 54 ఏళ్ళు ఉన్నాయి. आप भी है यहाँ पे, उर्दू मीडिया भी है. मुसलमान को रिजर्वेशन कोई नीयत से दिया बोले तो नरेंद्र modi है. ईडब्ल्यूएस में नरेंद्र modi दिया रिजर्वेशन. congress वाले क्या जक मारे क्या सत्ता सरकार में? नीयत नहीं था तुम्हारे को मुसलमानों के लिए कुछ करने के लिए. Muslims can enjoy EWS reservation. Religious ప్రాతిపదికన ఉన్న ముస్లిం రిజర్వేషన్ తీసేస్తా అన్నాడు నరేంద్ర modi. ఫస్ట్ ముస్లింలకు రిజర్వేషన్ కల్పించింది ఈడబ్ల్యూఎస్ లా. You can utilize from that 10%. Muslims have to think. भगवान दिया ना, दिमाग दिया ना, सोचो ना. ఇక రైతులకు చెప్తా ఉన్నా, చెరుకు రైతులకి. మళ్ళా ఇలా ఇంకో స్టేట్మెంట్ చేసిండు. ఏందది? ఫస్ట్ ఏం చేసిండు? ప్రభుత్వం రాగానే చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు ఎలక్షన్లలో. ప్రభుత్వం రాగానే చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు. ప్రభుత్వం వచ్చినాక కమిటీ వేసిండు. ఆ కమిటీ వేసిన కమిటీ టైంపాస్ చేసింది 2 నెలలు. 2 ట్రిప్పులు కొట్టింది, ఓ మెట్పల్లి కొట్టింది, ఓ బోధన్ కొట్టింది ఫోటోలు దిగనికి. ఏమన్నది? 2025 డిసెంబర్ నాటికి తెరుస్తామన్నది. తర్వాత పార్లమెంట్ ఎన్నికల ప్రక్రియ మొదలైంది. నేను కుల్లా కుల్లా చెప్తున్నా, మీ ఎన్సీఎల్టీలు పుల్సీఎల్టీలు పక్కపెట్టుర్రి. మీరు అంతర్జాతీయ సంస్థతోటి వాల్యుయేషన్ చేపియండి, దాన్ని బహిర్గతం చేయండి, చెక్కు తీసుకోండి, మేనేజ్మెంట్కి అప్పచెప్పుర్రి. 1 మంత్ లోపల ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు. మీరు బహిర్గతం చేసిన డేట్కి వెళ్ళి 1 మంత్ లోపల. నేను కేంద్ర ప్రభుత్వం నుంచి రెస్పాన్సిబుల్ మంత్రులతోటి మాట్లాడి చెప్తున్నా. నేను అట్లా నేను చెప్తున్నా అని మొన్న వచ్చిండు ఇడికి, ఆ కలెక్టర్ రౌండ్కి వచ్చిండు, వచ్చి మళ్ళీ స్టేట్మెంట్ మార్చిండు, సెప్టెంబర్ 17కి తెరిపిస్తాను. ఇలా మళ్ళీ కోర్టులకు పోయిండు, మళ్ళీ స్టేట్మెంట్ మార్చిండు. ప్రక్రియని కమిటీ చేసినాము, కానీ కమిటీ రిపోర్ట్కి సంబంధం లేకుండా సెప్టెంబర్ 17కి ప్రక్రియ మొదలు పెడతాడు. నువ్వు కమిటీ చేసినావు ఎందుకు? అసలు నీకు ఏమన్నా నీ ఒక స్టేట్మెంట్కి ఇంకో స్టేట్మెంట్కి ఏమన్నా పొంతనుందా? గాలికి ఉన్నది, గాలి మాటలు, గాలి చేష్టలు. ఏం చేసిండు? గాడిద గుడ్డు చేసిండు. ఏం చేసిండు? గాడిద గుడ్డు చేసిండు. telangana లో కోట్లాది మందికి బువ్వ పెట్టేది ఎవరు? నరేంద్ర modi పెడుతున్నాడు. telangana లో నేషనల్ హైవే లక్షల కోట్లు పెట్టేది నా నియోజకవర్గంలో. ఇప్పుడు మా ఒకటే రోడ్డు 4100 కోట్ల రోడ్డు. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఎందుకు రాలే? నడుస్తూనే ఉన్నాయి కదా పనులు. ట్రైబల్ యూనివర్సిటీ ఎందుకు రాలే? నడుస్తూనే ఉన్నాయి కదా పనులు. రామగుండం ఓలు తెరిచిండ్రు? rahul gandhi గుడ్డు తెరిచిందా? ఓలు తెరిచిండ్రు రామగుండం ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ? 420 बन के रह जाता है नो हिस्ट्री में. 420గా మిగిలిపోతాడు రేవంత్ హిస్టరీగా. ఏం మాట్లాడుతున్నాడండి? పసుపు బోర్డు మీద గెజెట్ వచ్చినాక కూడా పసుపు బోర్డు రాలేదు, పసుపు బోర్డు రాలేదు, modi చెప్పలేదంటే modi ఏం చెప్పిండు మరి? నిజామాబాద్లో ఏం చెప్పిండు? అక్టోబర్ 1 నాడు మహబూబ్నగర్లో ఏం చెప్పిండు? 3వ తారీఖు నాడు ఇందూరు మీద ఏం చెప్పిండు? ఈ మధ్య ఆదిలాబాద్లో చెప్పిండు. ఇక రోజు చెప్తావా telangana వచ్చింది, telangana వచ్చింది, telangana వచ్చిందని? కార్యాలయాలు రావాలని మళ్ళీ చెప్తున్నా. నేను వాగ్దానం చేసి తెచ్చిన నేనే. నేను చెప్తున్నా ఇందూరు గడ్డనే అవుతుంది దాని కార్యాలయం, దేశవ్యాప్తంగా కూడా అవుతుంది. మీకేంది నొప్పి? ఈ ఒక్క దగ్గర ఎందుకు ఏడేడ పసుపు పడితే అన్ని జాగాల కార్యాలయాలు అవుతాయి. ఏందో ఏది మన అంటే బుడ్రకాన్ లెక్క వీధి నాటకాలు వేసేటోళ్ళు లెక్క నడిచింది అలా సభ. గుడ్లు పట్టుకొని పోరాళ్ళ చేష్ట లెక్క అవుతున్నది congress పార్టీ వ్యవహారం. అందుకనే congress పార్టీ పరిస్థితికి ఇది.
నాకు భారతీయ జనతా పార్టీ సరిగ్గా పనిచేసుకుని ఉంటే 4 ఏళ్ల నుంచి ప్రభుత్వం మాదే ఉంటే మేము చేసిన తప్పుతో ఇలా వచ్చారు. నేను ఓపెన్గా చెప్పిన మస్తాలు మళ్ళీ చెప్తున్నా, జోకర్ పార్టీ తయారైపోయింది congress పార్టీ. అది ఏమైనా ఉందాతనం వ్యవహారం ఏమైనా ఉందా? రైతుల మీద ఏమైనా సీరియస్నెస్ ఉందా? రోజుకో స్టేట్మెంట్ చేస్తావు. నరేంద్ర modi గారు బతుకున్నంత వరకు ఒవ్వరు ముట్టుకునేది లేదు, అది ఆయననే చెప్పిండు. దీనికంటే పెద్ద స్టేట్మెంట్ ఏముంటుందండి? ఈ స్టేట్మెంట్ ఇచ్చే వరకు చిల్లర రాజకీయాలు చేసిర్రు. ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చే వరకు చిల్లర రాజకీయాలు చేసారు congress వాళ్ళు. Cheap cheap politics. మన congress అభ్యర్థి నిన్నను మొన్న బోధనలు అనుకుంటే ఏడనో మాట్లాడిండు, bjp అట 2 లక్షల రుణమాఫీ చేస్తే రైతులట లేజీ అవుతారట, సోమరిపోతులు అవుతారని bjp అన్నదట. ఎక్కడన్నదండి? ఎక్కడన్నది? ఏం అబద్ధాలండి? 75 వయసులో ఏం అబద్ధాలు? అసలు మిమ్మల్ని ఎవరు నిలబడమన్నారు ఎలక్షన్ 15వసారి?